అలా అలా చెప్పండి, జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు chandrababu నాయుడు తుఫాన్ తీసుకురాగలడు అని చెప్పి వాళ్ళు పరామర్శ యాత్ర చేయబోతున్నాడు, దాన్ని ఎలా చూస్తారు?
ఎందుకు chandrababu నాయుడు గారు తుఫాను తేగాలంటే ప్రకృతి వైపరీత్యాన్ని ఎవరు ఆపలేరు. ఏంటి ఆయన తుఫాన్ లాగా పనిచేసేదనే మాట వాస్తవం. ఎందుకంటే అర్ధరాత్రి ఒంటి గంటకి ఆయన ఆఫీసులో ఉండి ఆఫీసర్లు అందరినీ అలర్ట్ చేసి, ఐఏఎస్ ఆఫీసర్ని, కలెక్టర్ని గారిని అందరినీ అలర్ట్ చేసి, ఐపీఎస్ ఆఫీసర్ని అందరిని అలర్ట్ చేసి ఏంటి బాపట్ల జిల్లాలో ఆయనకి అవార్డు కూడా వచ్చింది.
అంటే ఇక్కడ మరి జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళు వెళ్ళి ఏం చెబుతాడు అంటారు? జనాల్లోకి వెళ్ళి తుఫాన్ వెళ్ళిపోయి వారం నాలుగు రోజులు దాటిపోయింది, ఇప్పుడు వెళ్ళి జనాల్లోకి వెళ్ళి ఏం ఏం చెబుతాడు అంటారు?
ఆయన ఏం చెప్తాడేంటి, ఏమా ఏమా అందరూ ఏంటంటే నెత్తి మీద చేయటం, ఫోటో సెల్ఫీ తీయటం, ఆ పబ్లిసిటీ చేసుకోవటమే.
అంటే పబ్లిసిటీ కోసమే పోతున్నారు అంటారా?
ఆయన పబ్లిసిటీ అండి. ఇప్పుడు
అంటే మరి ఆయన చెబుతా ఉన్నాడు మా టైంలో రైతులు ఏం నష్టపోలేదు, అన్ని అన్ని ఇన్సూరెన్స్లు చేసాం, వీళ్ళు ఏం చేయలేదని చెబుతున్నాడుగా, ఇన్సూరెన్స్లు కూడా చేయలేదని చెబుతున్నాడు.
చేపించిన వాళ్ళని చూపించమనండి. ఇప్పుడు చేపించిన వాళ్ళు ఉన్నారు కదా, చూపించమనండి. వాళ్ళ ప్రభుత్వం ఎంతవరకు రైతులకి న్యాయం జరిగింది అనేది. అన్నదాత ఉంటేనే రాష్ట్రం అభివృద్ధి చెందుద్ది. అన్నదాత లేకపోతే అభివృద్ధి ఎక్కడ ఉందండి? మనం తినే మెతుకులు అన్నదాత పెట్టిన పిచ్చ.
మరి ఆయన చెబుతా ఉన్నాడుగా నా టైంలో అన్ని అన్ని జరిగినాయి, నా టైంలో రాష్ట్రం అభివృద్ధి చెందిందని చెబుతున్నాడుగా.
కొట్టుకోవడానికి ఎన్నైనా కొట్టుకుంటారండి, కానీ వాస్తవానికి రైతులకి ఏ నష్టపరిహారం అందలేదు ఆయన టైంలో. అది ఏంటంటే పూర్తి ఆధారాలతో సహా నిరూపించుకోమనండి. ఇప్పుడు
మరి ఈ రోజు వెళ్తే మరి ఏం నమ్ముతారు రైతులు, ఏం నమ్ముతారు ఆయన్ని?
ఆయన నమ్మే పరిస్థితి లేదు కాబట్టి పదకొండు సీట్లతో సరిపెట్టుకున్నాడండి. ప్రతిపక్ష హోదా కూడా లేదు, ఇంకేం మాట్లాడతాడండి జనాల్లో?
మరి ఇన్ని రోజులు ఎందుకు వెళ్ళలేదు అసలు? తుఫాన్ వచ్చానా నాలుగు రోజులు దాటిపోయి ఉంది, ఇప్పుడు వెళ్ళి ఏం మాట్లాడతారంటారు అసలు? ఏం జరిగింది అంటారు అక్కడికి వెళ్ళి? అసలు వెళ్ళే అవకాశం ఉందంటారు అసలు జనాలకి?
ఏంటి వెళ్ళే అవకాశం ఉన్నా ఆయన ఏంటి అంటే సెల్ఫీలు తీసుకోవటం అండి, నెత్తి మీద చేయి పెడతామండి.
అంటే ఇవాళ ఇవాళ వెళ్తున్నాడు, ఏదైతే జోగి రమేష్ కాన్స్టిట్యున్సీ మీద కూడా వెళ్తున్నాడు, మచిలీపట్నం దాకా వెళ్తున్నాడు. ఆ రూట్ లో మరి ఏం జరిగింది అనుకుంటున్నారు మీరైతే?
ప్రధాన ముద్ద ఆయనే కదండి, ఆయన వెళ్ళకపోతే ఎలాగే అండి?
అంటే ముద్దాయిని కలుస్తానికి వెళ్తారు అంటారు ఇక్కడ.
ఏ వన్ ముద్దాయి ఆయన వస్తాడు, ఆయన తర్వాత జోగి రమేష్ వీళ్ళందరూ వీళ్ళందరూ చెంచగాళ్ళు అనమాట. ఆయన ఏ బినామీలే ఇల్లు జోగి రమేష్.
మరి చెబుతున్నాడు అక్రమ అరెస్ట్ చేశారు, అంతా లోకేష్ పరిపాలన జరుగుతుందని చెప్పి అన్నారుగా,
అక్రమ అరెస్టు ఎవరి టైంలో జరిగిందో ఏంటి? ఇప్పుడు chandrababu నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు అలాగే అనుకున్నారండి జనాలు. ఏంటి చట్టం పని తన పని తాను చేసుకుంటా పోద్ది. ఏంటి అక్రమ అరెస్ట్ అంటే నిరూపించుకోమనండి, సిబిఐలో నిరూపించుకోవాలి. అమ్మవారి మీద ప్రమాణం చేస్తే ప్రతి వాడు అమ్మవారి మీద ప్రమాణం చేస్తాడు. ఏంటి అమ్మవారు ఎంత శక్తి తెలియట్లా. ఏంటి ఆ అమ్మవారి మీద ప్రమాణం చేశాడు కాబట్టి ఆమె పవర్ ఏంటో ఆమె చూపించుద్ది
ఇప్పుడు చూపించింది అంటారా?
చూపించుద్దండి. చేయంగానే అమ్మవారు చూపించడం కాదండి, ఆయన వంశం ఎలా అంతరించిపోద్దో ఆ అమ్మవారు అనేది చూపిస్తారు.
అంటే ఇక్కడ మరి జోగి రమేష్ కూడా అంటున్నాడు, నన్ను అక్రమంగా అరెస్ట్ చేస్తే నా సంబంధం లేదు అని చెప్పి మాట్లాడుతున్నాడు, కనికరం చూపాలి నా మీద అని చెప్పి అడుగుతున్నాడుగా.
ఏమంటే అందరూ చెప్తారు కనికరం అందరి మీద చూపించాలని చెప్పి అందరూ అనుకుంటారు. ఇప్పుడు తప్పు చేసిన ప్రతి వాడు చెప్పే మొదటి మాటే అది.
అంటే ఇక్కడ మరి తప్పు చేశాడా తప్పు చేయలేదు అంటారా?
తప్పు చేశారని అందరూ జనాలందరూ పబ్లిక్ గతంలో ఎంతమంది చనిపోయారండి వాళ్ళ వల్ల. ఏంటి భూమి భూమి పేర్లు తాగి కల్తీ మద్యం తాగి ఏంటి ఆఖరికి కళ్ళు కూడా కల్తీ కదండి.
కానీ మరి వాళ్ళు అన్నారుగా వీళ్ళే తయారు చేసి మా మీద నెపం నెపుతున్నా మోపుతున్నారని చెప్పి అన్నాడుగా.
వీళ్ళే తయారు చేసేది ఏంటంటే మద్యం అనేది పుట్టిందే జగన్ ప్రభుత్వంలో.
మరి ఇప్పుడు ఇప్పుడు ఎందుకని మాట్లాడుతున్నారు? మరి సిబిఐ కేసు కావాలా, సిబిఐ ఎంక్వైరీ కావాలని అడుగుతున్నారు. సిట్ వేసినా కూడా సిబిఐ కావాలంటారు ఎందుకని?
చిట్టేసినా కూడా సిబిఐ ఎంక్వైరీ అంటే అండి సిబిఐని మేనేజ్ చేస్తామని చెప్పి వాళ్ళు చూస్తున్నారు. సిబిఐని మేనేజ్ చే
అంటే మేనేజ్ చేయొచ్చు అంటారా? మేనేజ్ చేయొచ్చు అంటారు అట్లా?
అది ఎవరి తరం కాదండి. సిబిఐని మేనేజ్ చేసుకోవచ్చని వాళ్ళ డబ్బులు ఆశ ఎర్ర చూపు సిబిఐలో నిరూపించుకోవాలి. అమ్మవారి మీద ప్రమాణం చేస్తేనో ఏంటి వెంకన్న స్వామి మీద ప్రమాణం చేస్తేనే నిరూపించుకోలేరు. ఏంటి నేను నిజంగా తప్పు చేయలేదని సిబిఐని నిరూపించుకోవాలి.
అసలు మాట్లాడుతా ఉన్నాను నిన్న అంతా లోకేష్ లా అండ్ ఆర్డర్ అనేది కనుమరుగైపోయింది రాష్ట్రంలో, అక్రమ అరెస్టులు తప్పితే ఏమి లేదు అని చెప్పి మాట్లాడుతా ఉన్నాడు. కానీ నిజంగానే అక్రమ అరెస్టులకి పురుకొల్పుతా ఉంది ఈ గవర్నమెంట్ అసలు.
ఈ గవర్నమెంట్ ఏం చేసిందో అక్రమ అరెస్టులు గతంలో చేశారు, అక్రమ అరెస్టులు ఏంటి అందరికీ తెలిసింది. ఇప్పుడు కొల్లు రవీంద్ర గారు ఎక్సైజ్ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఏంటి గతంలో ఆయన ఊరికినే అపవాదేసి లోపలికి పంపించాలని చూశాడు. ఆయన ఎంత నిరపరాధిగా బయటకు వచ్చాడు, క్లీన్ బౌల్ గా బయటకు వచ్చాడు. అలాగే మీరు క్లీన్ బౌల్ గా ఎందుకు రాలేరు?
మరి మరి ఇక్కడ ఇంకో ఇంకో వ్యవహారం చూస్తే ఏదైతే డైవర్షన్ పాలిటిక్స్ నడుస్తుంది తప్పితే రాష్ట్రంలో ఏమి లేదు. ఇటు ఏమన్నా chandrababu నాయుడు లండన్కి షికారుకి వెళ్ళాడు అని చెప్పి అంటున్నాడు. నిజంగానే ఆయన షికారుకి వెళ్ళాడు అంటారా?
లండన్కి షికారుకి వెళ్ళటానికి ఏంటి ఆయన బయటికి విదేశ పర్యటనకి వెళ్తే ఎంతమంది ప్రజాప్రతినిధులు కానీ మేధావులు కానీ అందరినీ కలిసి మనకి మన రాష్ట్రాలకి ఏం అభివృద్ధి తేవాలి, ఏం పెట్టుబడులు తేవాలి అని చెప్పి ఆయనకి అదే పని తప్ప ఇంకో పని chandrababu నాయుడు గారికి లేదు.
ఈ వయసులో ఆయన ఎంజాయ్ చేస్తా ఎంజాయ్ చేస్తాడు అంటారు అసలు?
ఏంటి ఎంజాయ్ చేయడానికి గతంలో ఎంజాయ్ చేయడానికి ఇప్పుడు అలాగనుకుంటే జగన్మోహన్ కూతురుని చూడటానికి వెళ్ళినప్పుడు ఆయన ఎంజాయ్ చేసినప్పుడు మనం అనుకోవచ్చు కదా, జనాలు అనుకోవచ్చు కదా.
అంటే ఇక్కడ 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 లోకేష్ భువనేశ్వర్ గారి అవార్డు కోసం ఆయన కూడా వెళ్ళారు, ప్లస్ పెట్టుబడులు తేవడానికి ఆయన ప్రయత్నం చేస్తా ఉన్నాడు కదా. అయినా వీళ్ళు వైసీపీ వాళ్ళకి ఎందుకు కనపడట్లేదు అంటారు? అది
వైసీపీ వాళ్ళు కనపడట్లేదు కాబట్టి అండి పదకొండు సీట్లకి సతుకులు పడ్డారు. ఆ ప్రతిపక్ష హోదా కూడా లేదు వాళ్ళకి. ఏంటి ఇంకా అంతగానే ఇప్పుడు అరిసే కుక్క కరవదు, వాళ్ళు అరవటం తప్ప ఏం చేయలేరు.
గతంలో ప్రతిపక్ష నాయకుడు అన్నా ప్రతిపక్ష పాలన అన్నా కూడా ముందెత్తున ఉంటారు, జనాల్లోకి వెళ్ళి తిరుగుతూ ఉంటారు. కానీ వీళ్ళ నాయకులు కానీ వీళ్ళు కానీ జనాల్లోకి ఎందుకు వెళ్ళి తిరగలేకపోయిన పరిస్థితి వచ్చింది అంటారు అసలు?
ఏంటి వాళ్ళు అభివృద్ధి చేస్తే జనాల్లో తిరుగుతారు, అభివృద్ధి చేయకపోతే ఇప్పుడు ఇప్పుడు ఆయన ఇప్పుడు లోకేష్ గారు పెద్ద దర్బారు పెట్టారు, జనాలు వెళ్ళి కలుసుకొని వాళ్ళ సమస్యలు వివరించుకొని ఏంటి ఒక రోజు కాకపోతే ఇరవై రోజుల్లో పరిష్కరిస్తుంది సమస్య. గత ప్రభుత్వంలో అది ఎక్కడ ఉందండి? ఇప్పుడు జగన్ గారిని కలవాలంటే సజ్జలను కలవాలి, సజ్జలను కలవాలంటే అప్పిరెడ్డిని కలవాలి, ఆడిని కలవాలి, ఈయన్ని కలవాలని చెప్పి చెప్పడం తప్ప జనాలకి ఏంటి రచ్చబండ ఇవన్నీ పెట్టారు. ఎవరి కోసం పెట్టారు? అది వాళ్ళ ప్రభుత్వానికి వాళ్ళ కార్యకర్తలకి అందుబాటులోకి వస్తున్నారు. ఇవి మామూలు సామాన్యులకి ఎవరికి అందుబాటులోకి వచ్చారు?
కానీ ఇక్కడ వాళ్ళ విషయం పక్కన పెడితే chandrababu నాయుడు ఏదైతే ప్రజల వద్దకే వెళ్తా ఉన్నాడు, ప్రజలకు సంబంధించిన అంశాల మీద ఒక్కొక్క ఒక్కొక్క రోజు జనాల దగ్గర కూర్చొని వాళ్ళతో ప్రజాసేవలో గడుపుతున్నారు. ఈ వయసులో కూడా ఆయన వెళ్ళి గడపడానికి కారణం ఏంటంటారు?
ఏంటి ఈ వయసులో ఎంజాయ్ చేయడానికి వెళ్తా ఆయన ఎంజాయ్ చేయడానికి మన రాష్ట్రం ఎలాగ అభివృద్ధి చెందాలో, మన రాష్ట్రానికి ఏం ఏమేమి పెట్టుబడులు కావాలో
ప్రజాసేవ అని చెప్పి ప్రజా సేవ అని చెప్పి ఒక కార్యక్రమం తీసుకుని వెళ్తా ఉన్నాడు జనాల్లోకి. దాన్ని
అది స్పందన ఎలా ఉందో మీరు అంతా చూస్తున్నారు. ఏంటి నిన్న దోశలు వేసే ఆమెకి మూడు లక్షల స్పాట్ ఏంటి ఆయన మూడు లక్షల రూపాయలు సాయం చేశాడు. సాయం చేశా ఈ వయసులో అలా తిరగలిగే మగోడు ఎవరు ఉన్నారండి? డెబ్బై సంవత్సరాల వయసులో ఏంటి అరవై సంవత్సరాలు వస్తేనే ఏంటి ఇంట్లో అమ్మ అయ్యా అని కూర్చుంటాం. ఆయన డెబ్బై సంవత్సరాల వయసులో అంత హుషారుగా తిరిగి జనాల కోసం ఏంటి ఇంకా జనబలం ఉంది కాబట్టి ఆయన జన అండదండలు ఉన్నాయి కాబట్టి ఇంకా దేవుడి దయ వల్ల ఆయన తిరుగుతున్నాడు.
అంటే ఆ ప్రజాసేవ ద్వారా జనాలకి ఏం చేస్తున్నాడు ఆయన?
ప్రజాసేవ ద్వారా జనాలకి ఏం చేస్తున్నారండి? ఎంతమంది ప్రజలు ఎందుకు వెనకాల ఉంటారు? ఏం చేయకపోతే ఎందుకు వెనకాల ఉంటారు?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు వెళ్ళి ఏం చేస్తారంటారు? పరామర్శ చేసి ఏం చేస్తారంటారు? రైతులు ఆదుకునే అవకాశం ఉందంటారు అసలు? ఇన్ని రోజులు ఎందుకనే చేయలేదంటారు ఆయన?
ఆయన ఆయన గతంలో ఎన్నో వాగ్దానాలు చేసి ఏంటి తొమ్మిది కోట్లు ఇచ్చాం, పది కోట్లు ఇచ్చాము, ఏంటి కోటి రూపాయలు ఇచ్చాము నష్టపరిహారం. ఏ రైతుకి అందిందండి నష్టపరిహారం? మాట చెప్పమంటున్నా.
రాష్ట్రం ఆయన రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగులో ఆయన గవర్నమెంట్ ఉండగా అభివృద్ధి కానీ, ఇటు పక్క సంక్షేమ పథకాలు కానీ, ఇంకో పక్క ఏదైతే జనాలకు అందాల్సిన అన్ని అన్ని అని చెప్పి చెప్తున్నాడు. నిజంగానే ఆయన టైంలో ఉద్యోగ అవకాశాలు కూడా కలిగినాయి అంటారు అసలు?
ఉద్యోగం ఎవరికి ఇచ్చారండి? ఇప్పుడు అలాగనుకుంటే నిరుద్యోగులు ఎందుకుంటారండి? ఈరోజు ఎవరికి ఇచ్చారు? ఇప్పుడు ఒక విద్యార్థి వచ్చి నాకు ఉద్యోగం వచ్చిందని చెప్పగలడా ఆయన ప్రభుత్వంలో? ఇప్పుడు లోకేష్ గారి ప్రభుత్వంలో మొన్న జాబ్ మేళా జరిగింది. ఆ జాబ్ మేళాలో కనీసం తొమ్మిది వందల మందికి ఉద్యోగాలు కల్పించారు. ఇది నిజం కాదా? జనాలకు తెలియదా ఏంటి? రేపు వచ్చే ఎలక్షన్లో ఏంటి కూటమి పరిపాలన ఎంత బాగుందో ఏంటి జనాలే తీర్పిస్తారు.